హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి ఏంట మామిడికాయలు పట్టుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? ఈ మామిడికాయలతో అంటే ఇన్ని మామిడికాయలు కాదు, ఒక్కొక్క మామిడికాయ ఒక్కొక్కరు అయితే సుహానా సోహెల్కి ఇవాళ పోటీ పెట్టాను. ఎవరు ఎక్కువ తొందరగా టైంలో తినేస్తే వాళ్లకు పానీపూరి తినిపియాలి బయటికి వెళ్ళి, ఓకేనా? ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఒక్కొక్క మామిడికాయ ఒక్కొక్కరికి. ఫస్ట్ కడిగేద్దాం మామిడికాయలు. ఈ మామిడికాయలు ఇక్కడ మా ఇంటి దగ్గరే పండబెడుతున్నారు, అదే పచ్చివి తెచ్చి మాగ పెడుతున్నారు. ఇవైతే శుభ్రంగా బాగా కడిగేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. చోటబడా ఫస్ట్ మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని తినాలి, లేకుంటే దీనిపైన ఉన్న విరోచనాలు అలా అవుతాయి పిల్లలకి. బాగా నీట్గా కడిగి పెట్టాలి ఎప్పుడైనా మామిడికాయలు. దోనాకు బేకూచ్ సైజు, ఓకేనా? ఇప్పుడు మామిడికాయ కట్ చేసేద్దాం. శుభ్రంగా అయితే కడిగేసాను. ఇప్పుడు కట్ చేసేసి ఎవరు మామిడికాయ వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఎవరు ఫస్ట్ తింటారో కామెంట్ చేయండి మీరు.
ఫస్ట్.
టూ ఫస్ట్ సోహెల్ ఫస్ట్ తింటాను అంటున్నాడు, Suhana కూడా అంటుంది.
My my
ఎవరు తింటారో చూసేద్దామా?
అది రెండు నిమిషాలు తినేదాన్ని.
ఈ మామిడికాయలు అయితే షాకులు, బేనిష్ కాదు షాకులు అంటారు ఇవిటేను. చాలా టేస్ట్ ఉంటాయి. బేనిష్ ఒక టేస్ట్ ఉంటాయి, ఇవి ఒక టేస్ట్ అయితే ఉంటాయి. అంగళి కాదు మమ్మీ ఇకు
చాలు.
అబ్ స్టార్ట్ కాను. Ready, one two three start. ఇంకా స్టార్ట్ చేశారు. ఎవరు ఫస్ట్ తింటారో చూసేద్దాం.
हो गया.
ఏ सुहाना हो जाते हैं। ए खा हंसते जाए
गला पकड़ लेता।
नीट से खा तो सभी डाल लेना को ऊपर पड़ता है। बोले సోహెల్ కా హో గయా. సోహెల్ అయిపోయింది. సుహానాది ఒక్క పీస్ అయితే ఉంది. ఆహా, సుహానా ఈ రెండు పీసులు ఉన్నాయి, సోహెల్ది ఒక్క పీసే ఉంది.
తీసే తీసే.
సుహానా విన్నర్ అయిపోయింది, సోహెల్ సెకండ్ విన్నర్. ఇద్దరికైతే పార్టీ ఉంది, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్. మ్యాంగో ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళ కోసమని పార్టీ చేసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి పానీపూరి కోసం, పానీపూరి అని చెప్పా కదా షార్ట్ వీడియోలో. ఇక్కడ వచ్చేసి పానీపూరి అయితే సుహానా, సోహెల్, నేను, మా వారు అయితే నలుగురం వెళ్ళి పానీపూరి అయితే తిన్నాం. పానీపూరి, పెరుగుపూరి, కట్లైట్. పానీపూరి అంటే చాలా ఇష్టం మాకు. మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.